ఈ మధ్య ప్రపంచవ్యాప్తంగా భూకంపాలు హడలెత్తిస్తున్నాయి. Thailand, Myanmar, Papua New Guinea, Japan, ఇండోనేషియాలను వరుసగా భూకంపాలు వణికించాయి. ఎప్పుడు ఎక్కడ ఏ ముప్పు సంభవిస్తుందో తెలియని పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో కొన్ని పరిశోధన సంస్థలు ముందుగానే హెచ్చరిస్తున్నాయి. రాబోయే ప్రళయం పైన సైంటిస్టులు చేస్తున్న హెచ్చరికలు భయంతో వణికేలా చేస్తున్నాయి. ఈసారి ఏకంగా క్వేక్ రాబోతుందని అంటున్నారు. ఆ మెగా క్వేక్తో జపాన్లో 3 లక్షల మంది మరణిస్తారని, 12 లక్షల మందికి పైగా నిలువ నీడ లేకుండా పోతారని చెబుతుంటే, తాజాగా ఎపిక్ ఎర్త్ క్వేక్ కీలక విషయం వెల్లడించింది. తెలంగాణలో భూకంపం వచ్చే ప్రమాదం ఉందని స్పష్టం చేసింది. హిమాలయ, మయన్మార్, చైనా సరిహద్దులలో భూకంపాలు ఎక్కువగా వస్తుంటాయి. అయితే తాజాగా ఎపిక్ ఎర్త్ క్వేక్ సంస్థ బాంబు పేల్చింది. త్వరలో తెలంగాణలో మళ్లీ భూకంపం రాబోతుందని హెచ్చరించింది. తమ పరిశోధన ప్రకారం తెలంగాణలోని రామగుండం సమీపంలో భూకంపం వచ్చే అవకాశం ఉందని అంచనా వేసింది. దీని ప్రభావం రాష్ట్రంలోని వరంగల్, హైదరాబాద్ వరకు ఉంటుందని తమ సర్వేలో తేలిందని వివరించింది. అటు ఏపీలోని అమరావతి వరకు ఈ భూకంప తీవ్రత ఉండవచ్చని అంచనా వేసింది. మహారాష్ట్ర వరకు దీని ప్రభావం ఉంటుందని స్పష్టం చేసింది. అయితే ఎపిక్ ఎర్త్ క్వేక్ గతంలో కొన్ని ప్రాంతాలలో భూకంపం వస్తుందని ముందుగానే అంచనా వేసింది. అవి కొన్నిసార్లు నిజమయ్యాయి. అయితే earthquake research and analysis సంస్థ భూకంపం సూచనలను ఎవరూ కూడా ధృవీకరించని పరిస్థితి. ప్రభుత్వ వర్గాలు కానీ శాస్త్రీయ సంస్థలు ఎవరూ ధృవీకరించడం లేదు. భూకంపాలను ఖచ్చితంగా ముందస్తుగా అంచనా వేయడం ప్రస్తుతం శాస్త్రీయంగా సాధ్యం కాదని, ఇలాంటి సూచనలు తరచుగా నిర్ధారణకు నోచుకోవని అధికారులు చెబుతున్నమాట. అయితే భూకంపాల విషయంలో అలర్ట్గా ఉండటం మంచిదే, కానీ నిర్ధారణ లేని సమాచారం పైన ఆందోళన చెందవలసిన అవసరం లేదని కేంద్ర ఐఎండీకి సంబంధించిన అధికారులు చెబుతున్నారు. ఏపీ, తెలంగాణ రాష్ట్రంలో గతంలో చిన్న నుంచి మోస్తారు తీవ్రత గల భూకంపాలు చోటు చేసుకున్నాయి. అయితే ఎర్త్ క్వేక్ వెబ్సైట్ మాత్రం రామగుండం సమీపంలో భూకంప ప్రమాదం వచ్చే అవకాశం ఉన్నట్లు చెబుతోంది. ఇప్పటి వరకు తెలుగు రాష్ట్రాలలో భూకంపాల రికార్డు కూడా పెద్దగా లేదు. కొద్ది సందర్భాలలో స్వల్ప భూకంపాలు ప్రజలను భయాందోళనకు గురిచేశాయి. 1969 ప్రకాశం జిల్లా ఒంగోలు ప్రాంతంలో 5.1 తీవ్రత గల భూకంపం వచ్చింది. అది అప్పట్లో రాష్ట్రాన్ని బాగా ఊపేసిందని చెప్పొచ్చు. ఆ తర్వాత 1998లో తెలంగాణ రాష్ట్రంలోని ఆదిలాబాద్ జిల్లాలో 4.5 తీవ్రతతో ప్రకంపనలు నమోదయ్యాయి. అలాగే హైదరాబాద్లో 1984, 1999, 2013లో చిన్న భూకంపాలు మాత్రమే సంభవించగా ప్రజలు ఒక్కసారిగా భయపడిపోయారు. కానీ ఎలాంటి ఆస్తి నష్టం కూడా సంభవించలేదు. అలాగే శ్రీశైలం డ్యాం పరిసరాలలో కొన్ని సందర్భాలలో భూమి కంపించినట్లుగా రికార్డయ్యాయి. అదేవిధంగా 2024 డిసెంబర్లో ములుగు జిల్లాలో 5.3 తీవ్రతతో భూకంపం సంభవించింది. ఇది హైదరాబాద్లోని కొన్ని ప్రాంతాలలో కూడా ఈ భూ ప్రకంపనలు కలిగించింది. అంటే భూకంప తీవ్రత అనేది ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి వేగంగా వ్యాప్తి చెందుతుందని అర్థమవుతోంది. అయితే ఇలా ప్రత్యేకించి ఈ స్థాయి భూకంపం హైదరాబాద్లో కానీ హైదరాబాద్ చుట్టుపక్కల వస్తే ఎంత ప్రభావితం చేస్తుందనే ప్రశ్న చాలా మందికి తలెత్తుతుంది. అయితే భూకంపాల రాకను ఖచ్చితంగా అంచనాలు వేయడం ఇప్పటికీ శాస్త్రీయంగా సాధ్యం కాదు. కాబట్టి భద్రతా చర్యలు తీసుకోవడం మంచిది. తెలుగు రాష్ట్రాలలో భారీ భూకంపాలు సంభవించినప్పటికీ ప్రకృతి ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పడం కష్టం కాబట్టి అప్రమత్తంగా ఉండటం మంచిదన్నది అధికారుల మాట. ఈ మధ్య ప్రపంచవ్యాప్తంగా భూకంపాలు హడలెత్తిస్తున్నాయి. Thailand, Myanmar, Papua New Guinea, Japan, ఇండోనేషియాలను వరుసగా భూకంపాలు వణికించాయి. ఎప్పుడు ఎక్కడ ఏ ముప్పు సంభవిస్తుందో తెలియని పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో కొన్ని పరిశోధన సంస్థలు ముందుగానే హెచ్చరిస్తున్నాయి. రాబోయే ప్రళయం పైన సైంటిస్టులు చేస్తున్న హెచ్చరికలు భయంతో వణికేలా చేస్తున్నాయి. ఈసారి ఏకంగా క్వేక్ రాబోతుందని అంటున్నారు. ఆ మెగా క్వేక్తో జపాన్లో 3 లక్షల మంది మరణిస్తారని, 12 లక్షల మందికి పైగా నిలువ నీడ లేకుండా పోతారని చెబుతుంటే తాజాగా ఎపిక్ ఎర్త్ క్వేక్ కీలక విషయం వెల్లడించింది. తెలంగాణలో భూకంపం వచ్చే ప్రమాదం ఉందని స్పష్టం చేసింది. హిమాలయ, మయన్మార్, చైనా సరిహద్దులలో భూకంపాలు ఎక్కువగా వస్తుంటాయి. అయితే తాజాగా ఎపిక్ ఎర్త్ క్వేక్ సంస్థ బాంబు పేల్చింది. త్వరలో తెలంగాణలో మళ్లీ భూకంపం రాబోతుందని హెచ్చరించింది. తమ పరిశోధన ప్రకారం తెలంగాణలోని రామగుండం సమీపంలో భూకంపం వచ్చే అవకాశం ఉందని అంచనా వేసింది. దీని ప్రభావం రాష్ట్రంలోని వరంగల్, హైదరాబాద్ వరకు ఉంటుందని తమ సర్వేలో తేలిందని వివరించింది. అటు ఏపీలోని అమరావతి వరకు ఈ భూకంప తీవ్రత ఉండవచ్చని అంచనా వేసింది. మహారాష్ట్ర వరకు దీని ప్రభావం ఉంటుందని స్పష్టం చేసింది. అయితే ఎపిక్ ఎర్త్ క్వేక్ గతంలో కొన్ని ప్రాంతాలలో భూకంపం వస్తుందని ముందుగానే అంచనా వేసింది. అవి కొన్నిసార్లు నిజమయ్యాయి. అయితే earthquake research and analysis సంస్థ భూకంపం సూచనలను ఎవరూ కూడా ధృవీకరించని పరిస్థితి. ప్రభుత్వ వర్గాలు కానీ శాస్త్రీయ సంస్థలు ఎవరూ ధృవీకరించడం లేదు. భూకంపాలను ఖచ్చితంగా ముందస్తుగా అంచనా వేయడం ప్రస్తుతం శాస్త్రీయంగా సాధ్యం కాదని, ఇలాంటి సూచనలు తరచుగా నిర్ధారణకు నోచుకోవని అధికారులు చెబుతున్నమాట. అయితే భూకంపాల విషయంలో అలర్ట్గా ఉండటం మంచిదే, కానీ నిర్ధారణ లేని సమాచారం పైన ఆందోళన చెందవలసిన అవసరం లేదని కేంద్ర ఐఎండీకి సంబంధించిన అధికారులు చెబుతున్నారు. ఏపీ, తెలంగాణ రాష్ట్రంలో గతంలో చిన్న నుంచి మోస్తారు తీవ్రత గల భూకంపాలు చోటు చేసుకున్నాయి. అయితే earthquake వెబ్సైట్ మాత్రం రామగుండం సమీపంలో భూకంప ప్రమాదం వచ్చే అవకాశం ఉన్నట్లు చెబుతోంది. ఇప్పటి వరకు తెలుగు రాష్ట్రాలలో భూకంపాల రికార్డు కూడా పెద్దగా లేదు. కొద్ది సందర్భాలలో స్వల్ప భూకంపాలు ప్రజలను భయాందోళనకు గురిచేశాయి. 1969 ప్రకాశం జిల్లా ఒంగోలు ప్రాంతంలో 5.1 తీవ్రత గల భూకంపం వచ్చింది. అది అప్పట్లో రాష్ట్రాన్ని బాగా ఊపేసిందని చెప్పొచ్చు. ఆ తర్వాత 1998లో తెలంగాణ రాష్ట్రంలోని ఆదిలాబాద్ జిల్లాలో 4.5 తీవ్రతతో ప్రకంపనలు నమోదయ్యాయి. అలాగే హైదరాబాద్లో 1984, 1999, 2013లో చిన్న భూకంపాలు మాత్రమే సంభవించగా ప్రజలు ఒక్కసారిగా భయపడిపోయారు. కానీ ఎలాంటి ఆస్తి నష్టం కూడా సంభవించలేదు. అలాగే శ్రీశైలం డ్యాం పరిసరాలలో కొన్ని సందర్భాలలో భూమి కంపించినట్లుగా రికార్డయ్యాయి. అదేవిధంగా 2024 డిసెంబర్లో ములుగు జిల్లాలో 5.3 తీవ్రతతో భూకంపం సంభవించింది. ఇది హైదరాబాద్లోని కొన్ని ప్రాంతాలలో కూడా ఈ భూ ప్రకంపనలు కలిగించింది. అంటే భూకంప తీవ్రత అనేది ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి వేగంగా వ్యాప్తి చెందుతుందని అర్థమవుతోంది. అయితే ఇలా ప్రత్యేకించి ఈ స్థాయి భూకంపం హైదరాబాద్లో కానీ హైదరాబాద్ చుట్టుపక్కల వస్తే ఎంత ప్రభావితం చేస్తుందనే ప్రశ్న చాలా మందికి తలెత్తుతుంది. అయితే భూకంపాల రాకను ఖచ్చితంగా అంచనాలు వేయడం ఇప్పటికీ శాస్త్రీయంగా సాధ్యం కాదు కాబట్టి భద్రతా చర్యలు తీసుకోవడం మంచిది. తెలుగు రాష్ట్రాలలో భారీ భూకంపాలు సంభవించినప్పటికీ ప్రకృతి ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పడం కష్టం కాబట్టి అప్రమత్తంగా ఉండటం మంచిదన్నది అధికారుల మాట. ఈ మధ్య ప్రపంచవ్యాప్తంగా భూకంపాలు హడలెత్తిస్తున్నాయి. Thailand, Myanmar, Papua New Guinea, Japan, ఇండోనేషియాలను వరుసగా భూకంపాలు వణికించాయి. ఎప్పుడు ఎక్కడ ఏ ముప్పు సంభవిస్తుందో తెలియని పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో కొన్ని పరిశోధన సంస్థలు ముందుగానే హెచ్చరిస్తున్నాయి. రాబోయే ప్రళయం పైన సైంటిస్టులు చేస్తున్న హెచ్చరికలు భయంతో వణికేలా చేస్తున్నాయి. ఈసారి ఏకంగా క్వేక్ రాబోతుందని అంటున్నారు. ఆ మెగా క్వేక్తో జపాన్లో 3 లక్షల మంది మరణిస్తారని, 12 లక్షల మందికి పైగా నిలువ నీడ లేకుండా పోతారని చెబుతుంటే తాజాగా ఎపిక్ earthquake కీలక విషయం వెల్లడించింది. తెలంగాణలో భూకంపం వచ్చే ప్రమాదం ఉందని స్పష్టం చేసింది. హిమాలయ, మయన్మార్, చైనా సరిహద్దులలో భూకంపాలు ఎక్కువగా వస్తుంటాయి. అయితే తాజాగా ఎపిక్ earthquake సంస్థ బాంబు పేల్చింది. త్వరలో తెలంగాణలో మళ్లీ భూకంపం రాబోతుందని హెచ్చరించింది. తమ పరిశోధన ప్రకారం తెలంగాణలోని రామగుండం సమీపంలో భూకంపం వచ్చే అవకాశం ఉందని అంచనా వేసింది. దీని ప్రభావం రాష్ట్రంలోని వరంగల్, హైదరాబాద్ వరకు ఉంటుందని తమ సర్వేలో తేలిందని వివరించింది. అటు ఏపీలోని అమరావతి వరకు ఈ భూకంప తీవ్రత ఉండవచ్చని అంచనా వేసింది. మహారాష్ట్ర వరకు దీని ప్రభావం ఉంటుందని స్పష్టం చేసింది. అయితే ఎపిక్ earthquake గతంలో కొన్ని ప్రాంతాలలో భూకంపం వస్తుందని ముందుగానే అంచనా వేసింది. అవి కొన్నిసార్లు నిజమయ్యాయి. అయితే earthquake రీసెర్చ్ అండ్ అనాలిసిస్ సంస్థ భూకంపం సూచనలను ఎవరూ కూడా ధృవీకరించని పరిస్థితి. ప్రభుత్వ వర్గాలు కానీ శాస్త్రీయ సంస్థలు ఎవరూ ధృవీకరించడం లేదు. భూకంపాలను ఖచ్చితంగా ముందస్తుగా అంచనా వేయడం ప్రస్తుతం శాస్త్రీయంగా సాధ్యం కాదని, ఇలాంటి సూచనలు తరచుగా నిర్ధారణకు నోచుకోవని అధికారులు చెబుతున్నమాట. అయితే భూకంపాల విషయంలో అలర్ట్గా ఉండటం మంచిదే, కానీ నిర్ధారణ లేని సమాచారం పైన ఆందోళన చెందవలసిన అవసరం లేదని కేంద్ర ఐఎండీకి సంబంధించిన అధికారులు చెబుతున్నారు. ఏపీ, తెలంగాణ రాష్ట్రంలో గతంలో చిన్న నుంచి మోస్తారు తీవ్రత గల భూకంపాలు చోటు చేసుకున్నాయి. అయితే earthquake వెబ్సైట్ మాత్రం రామగుండం సమీపంలో భూకంప ప్రమాదం వచ్చే అవకాశం ఉన్నట్లు చెబుతోంది. ఇప్పటి వరకు తెలుగు రాష్ట్రాలలో భూకంపాల రికార్డు కూడా పెద్దగా లేదు. కొద్ది సందర్భాలలో స్వల్ప భూకంపాలు ప్రజలను భయాందోళనకు గురిచేశాయి. 1969 ప్రకాశం జిల్లా ఒంగోలు ప్రాంతంలో 5.1 తీవ్రత గల భూకంపం వచ్చింది. అది అప్పట్లో రాష్ట్రాన్ని బాగా ఊపేసిందని చెప్పొచ్చు. ఆ తర్వాత 1998లో తెలంగాణ రాష్ట్రంలోని ఆదిలాబాద్ జిల్లాలో 4.5 తీవ్రతతో ప్రకంపనలు నమోదయ్యాయి. అలాగే హైదరాబాద్లో 1984, 1999, 2013లో చిన్న భూకంపాలు మాత్రమే సంభవించగా ప్రజలు ఒక్కసారిగా భయపడిపోయారు. కానీ ఎలాంటి ఆస్తి నష్టం కూడా సంభవించలేదు. అలాగే శ్రీశైలం డ్యాం పరిసరాలలో కొన్ని సందర్భాలలో భూమి కంపించినట్లుగా రికార్డయ్యాయి. అదేవిధంగా 2024 డిసెంబర్లో ములుగు జిల్లాలో 5.3 తీవ్రతతో భూకంపం సంభవించింది. ఇది హైదరాబాద్లోని కొన్ని ప్రాంతాలలో కూడా ఈ భూ ప్రకంపనలు కలిగించింది. అంటే భూకంప తీవ్రత అనేది ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి వేగంగా వ్యాప్తి చెందుతుందని అర్థమవుతోంది. అయితే ఇలా ప్రత్యేకించి ఈ స్థాయి భూకంపం హైదరాబాద్లో కానీ హైదరాబాద్ చుట్టుపక్కల వస్తే ఎంత ప్రభావితం చేస్తుందనే ప్రశ్న చాలా మందికి తలెత్తుతుంది. అయితే భూకంపాల రాకను ఖచ్చితంగా అంచనాలు వేయడం ఇప్పటికీ శాస్త్రీయంగా సాధ్యం కాదు. కాబట్టి భద్రతా చర్యలు తీసుకోవడం మంచిది. తెలుగు రాష్ట్రాలలో భారీ భూకంపాలు సంభవించినప్పటికీ ప్రకృతి ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పడం కష్టం కాబట్టి అప్రమత్తంగా ఉండటం మంచిదన్నది అధికారుల మాట.
ఈ మధ్య ప్రపంచవ్యాప్తంగా భూకంపాలు హడలెత్తిస్తున్నాయి. Thailand, Myanmar, Papua New Guinea, Japan, ఇండోనేషియాలను వరుసగా భూకంపాలు వణికించాయి. ఎప్పుడు ఎక్కడ ఏ ముప్పు సంభవిస్తుందో తెలియని పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో కొన్ని పరిశోధన సంస్థలు ముందుగానే హెచ్చరిస్తున్నాయి. రాబోయే ప్రళయం పైన సైంటిస్టులు చేస్తున్న హెచ్చరికలు భయంతో వణికేలా చేస్తున్నాయి. ఈసారి ఏకంగా క్వేక్ రాబోతుందని అంటున్నారు. ఆ మెగా క్వేక్తో జపాన్లో 3 లక్షల మంది మరణిస్తారని, 12 లక్షల మందికి పైగా నిలువ నీడ లేకుండా పోతారని చెబుతుంటే, తాజాగా ఎపిక్ ఎర్త్ క్వేక్ కీలక విషయం వెల్లడించింది. తెలంగాణలో భూకంపం వచ్చే ప్రమాదం ఉందని స్పష్టం చేసింది. హిమాలయ, మయన్మార్, చైనా సరిహద్దులలో భూకంపాలు ఎక్కువగా వస్తుంటాయి. అయితే తాజాగా ఎపిక్ ఎర్త్ క్వేక్ సంస్థ బాంబు పేల్చింది. త్వరలో తెలంగాణలో మళ్లీ భూకంపం రాబోతుందని హెచ్చరించింది. తమ పరిశోధన ప్రకారం తెలంగాణలోని రామగుండం సమీపంలో భూకంపం వచ్చే అవకాశం ఉందని అంచనా వేసింది. దీని ప్రభావం రాష్ట్రంలోని వరంగల్, హైదరాబాద్ వరకు ఉంటుందని తమ సర్వేలో తేలిందని వివరించింది. అటు ఏపీలోని అమరావతి వరకు ఈ భూకంప తీవ్రత ఉండవచ్చని అంచనా వేసింది. మహారాష్ట్ర వరకు దీని ప్రభావం ఉంటుందని స్పష్టం చేసింది. అయితే ఎపిక్ ఎర్త్ క్వేక్ గతంలో కొన్ని ప్రాంతాలలో భూకంపం వస్తుందని ముందుగానే అంచనా వేసింది. అవి కొన్నిసార్లు నిజమయ్యాయి. అయితే earthquake రీసెర్చ్ అండ్ అనాలిసిస్ సంస్థ భూకంపం సూచనలను ఎవరూ కూడా ధృవీకరించని పరిస్థితి. ప్రభుత్వ వర్గాలు కానీ శాస్త్రీయ సంస్థలు ఎవరూ ధృవీకరించడం లేదు. భూకంపాలను ఖచ్చితంగా ముందస్తుగా అంచనా వేయడం ప్రస్తుతం శాస్త్రీయంగా సాధ్యం కాదని, ఇలాంటి సూచనలు తరచుగా నిర్ధారణకు నోచుకోవని అధికారులు చెబుతున్నమాట. అయితే భూకంపాల విషయంలో అలర్ట్గా ఉండటం మంచిదే, కానీ నిర్ధారణ లేని సమాచారం పైన ఆందోళన చెందవలసిన అవసరం లేదని కేంద్ర ఐఎండీకి సంబంధించిన అధికారులు చెబుతున్నారు. ఏపీ, తెలంగాణ రాష్ట్రంలో గతంలో చిన్న నుంచి మోస్తారు తీవ్రత గల భూకంపాలు చోటు చేసుకున్నాయి. అయితే ఎర్త్ క్వేక్ వెబ్సైట్ మాత్రం రామగుండం సమీపంలో భూకంప ప్రమాదం వచ్చే అవకాశం ఉన్నట్లు చెబుతోంది. ఇప్పటి వరకు తెలుగు రాష్ట్రాలలో భూకంపాల రికార్డు కూడా పెద్దగా లేదు. కొద్ది సందర్భాలలో స్వల్ప భూకంపాలు ప్రజలను భయాందోళనకు గురిచేశాయి. 1969 ప్రకాశం జిల్లా ఒంగోలు ప్రాంతంలో 5.1 తీవ్రత గల భూకంపం వచ్చింది. అది అప్పట్లో రాష్ట్రాన్ని బాగా ఊపేసిందని చెప్పొచ్చు. ఆ తర్వాత 1998లో తెలంగాణ రాష్ట్రంలోని ఆదిలాబాద్ జిల్లాలో 4.5 తీవ్రతతో ప్రకంపనలు నమోదయ్యాయి. అలాగే హైదరాబాద్లో 1984, 1999, 2013లో చిన్న భూకంపాలు మాత్రమే సంభవించగా ప్రజలు ఒక్కసారిగా భయపడిపోయారు. కానీ ఎలాంటి ఆస్తి నష్టం కూడా సంభవించలేదు. అలాగే శ్రీశైలం డ్యాం పరిసరాలలో కొన్ని సందర్భాలలో భూమి కంపించినట్లుగా రికార్డయ్యాయి. అదేవిధంగా 2024 డిసెంబర్లో ములుగు జిల్లాలో 5.3 తీవ్రతతో భూకంపం సంభవించింది. ఇది హైదరాబాద్లోని కొన్ని ప్రాంతాలలో కూడా ఈ భూ ప్రకంపనలు కలిగించింది. అంటే భూకంప తీవ్రత అనేది ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి వేగంగా వ్యాప్తి చెందుతుందని అర్థమవుతోంది. అయితే ఇలా ప్రత్యేకించి ఈ స్థాయి భూకంపం హైదరాబాద్లో కానీ హైదరాబాద్ చుట్టుపక్కల వస్తే ఎంత ప్రభావితం చేస్తుందనే ప్రశ్న చాలా మందికి తలెత్తుతుంది. అయితే భూకంపాల రాకను ఖచ్చితంగా అంచనాలు వేయడం ఇప్పటికీ శాస్త్రీయంగా సాధ్యం కాదు కాబట్టి భద్రతా చర్యలు తీసుకోవడం మంచిది. తెలుగు రాష్ట్రాలలో భారీ భూకంపాలు సంభవించినప్పటికీ ప్రకృతి ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పడం కష్టం కాబట్టి అప్రమత్తంగా ఉండటం మంచిదన్నది అధికారుల మాట. ఈ మధ్య ప్రపంచవ్యాప్తంగా భూకంపాలు హడలెత్తిస్తున్నాయి. Thailand, Myanmar, Papua New Guinea, Japan, ఇండోనేషియాలను వరుసగా భూకంపాలు వణికించాయి. ఎప్పుడు ఎక్కడ ఏ ముప్పు సంభవిస్తుందో తెలియని పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో కొన్ని పరిశోధన సంస్థలు ముందుగానే హెచ్చరిస్తున్నాయి. రాబోయే ప్రళయం పైన సైంటిస్టులు చేస్తున్న హెచ్చరికలు భయంతో వణికేలా చేస్తున్నాయి. ఈసారి ఏకంగా క్వేక్ రాబోతుందని అంటున్నారు. ఆ మెగా క్వేక్తో జపాన్లో 3 లక్షల మంది మరణిస్తారని, 12 లక్షల మందికి పైగా నిలువ నీడ లేకుండా పోతారని చెబుతుంటే తాజాగా ఎపిక్ ఎర్త్ క్వేక్ కీలక విషయం వెల్లడించింది. తెలంగాణలో భూకంపం వచ్చే ప్రమాదం ఉందని స్పష్టం చేసింది. హిమాలయ, మయన్మార్, చైనా సరిహద్దులలో భూకంపాలు ఎక్కువగా వస్తుంటాయి. అయితే తాజాగా ఎపిక్ ఎర్త్ క్వేక్ సంస్థ బాంబు పేల్చింది. త్వరలో తెలంగాణలో మళ్లీ భూకంపం రాబోతుందని హెచ్చరించింది. తమ పరిశోధన ప్రకారం తెలంగాణలోని రామగుండం సమీపంలో భూకంపం వచ్చే అవకాశం ఉందని అంచనా వేసింది. దీని ప్రభావం రాష్ట్రంలోని వరంగల్, హైదరాబాద్ వరకు ఉంటుందని తమ సర్వేలో తేలిందని వివరించింది. అటు ఏపీలోని అమరావతి వరకు ఈ భూకంప తీవ్రత ఉండవచ్చని అంచనా వేసింది. మహారాష్ట్ర వరకు దీని ప్రభావం ఉంటుందని స్పష్టం చేసింది. అయితే ఎపిక్ ఎర్త్ క్వేక్ గతంలో కొన్ని ప్రాంతాలలో భూకంపం వస్తుందని ముందుగానే అంచనా వేసింది. అవి కొన్నిసార్లు నిజమయ్యాయి. అయితే earthquake రీసెర్చ్ అండ్ అనాలిసిస్ సంస్థ భూకంపం సూచనలను ఎవరూ కూడా ధృవీకరించని పరిస్థితి. ప్రభుత్వ వర్గాలు కానీ శాస్త్రీయ సంస్థలు ఎవరూ ధృవీకరించడం లేదు. భూకంపాలను ఖచ్చితంగా ముందస్తుగా అంచనా వేయడం ప్రస్తుతం శాస్త్రీయంగా సాధ్యం కాదని, ఇలాంటి సూచనలు తరచుగా నిర్ధారణకు నోచుకోవని అధికారులు చెబుతున్నమాట.
అయితే భూకంపాల విషయంలో అలర్ట్గా ఉండటం మంచిదే, కానీ నిర్ధారణ లేని సమాచారం పైన ఆందోళన చెందవలసిన అవసరం లేదని కేంద్ర ఐఎండీకి సంబంధించిన అధికారులు చెబుతున్నారు. ఏపీ, తెలంగాణ రాష్ట్రంలో గతంలో చిన్న నుంచి మోస్తారు తీవ్రత గల భూకంపాలు చోటు చేసుకున్నాయి. అయితే earthquake వెబ్సైట్ మాత్రం రామగుండం సమీపంలో భూకంప ప్రమాదం వచ్చే అవకాశం ఉన్నట్లు చెబుతోంది. ఇప్పటి వరకు తెలుగు రాష్ట్రాలలో భూకంపాల రికార్డు కూడా పెద్దగా లేదు. కొద్ది సందర్భాలలో స్వల్ప భూకంపాలు ప్రజలను భయాందోళనకు గురిచేశాయి. 1969 ప్రకాశం జిల్లా ఒంగోలు ప్రాంతంలో 5.1 తీవ్రత గల భూకంపం వచ్చింది. అది అప్పట్లో రాష్ట్రాన్ని బాగా ఊపేసిందని చెప్పొచ్చు. ఆ తర్వాత 1998లో తెలంగాణ రాష్ట్రంలోని ఆదిలాబాద్ జిల్లాలో 4.5 తీవ్రతతో ప్రకంపనలు నమోదయ్యాయి. అలాగే హైదరాబాద్లో 1984, 1999, 2013లో చిన్న భూకంపాలు మాత్రమే సంభవించగా ప్రజలు ఒక్కసారిగా భయపడిపోయారు. కానీ ఎలాంటి ఆస్తి నష్టం కూడా సంభవించలేదు. అలాగే శ్రీశైలం డ్యాం పరిసరాలలో కొన్ని సందర్భాలలో భూమి కంపించినట్లుగా రికార్డయ్యాయి. అదేవిధంగా 2024 డిసెంబర్లో ములుగు జిల్లాలలో 5.3 తీవ్రతతో భూకంపం సంభవించింది. ఇది హైదరాబాద్లోని కొన్ని ప్రాంతాలలో కూడా ఈ భూ ప్రకంపనలు కలిగించింది. అంటే భూకంప తీవ్రత అనేది ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి వేగంగా వ్యాప్తి చెందుతుందని అర్థమవుతోంది. అయితే ఇలా ప్రత్యేకించి ఈ స్థాయి భూకంపం హైదరాబాద్లో కానీ హైదరాబాద్ చుట్టుపక్కల వస్తే ఎంత ప్రభావితం చేస్తుందనే ప్రశ్న చాలా మందికి తలెత్తుతుంది. అయితే భూకంపాల రాకను ఖచ్చితంగా అంచనాలు వేయడం ఇప్పటికీ శాస్త్రీయంగా సాధ్యం కాదు. కాబట్టి భద్రతా చర్యలు తీసుకోవడం మంచిది. తెలుగు రాష్ట్రాలలో భారీ భూకంపాలు సంభవించినప్పటికీ ప్రకృతి ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పడం కష్టం కాబట్టి అప్రమత్తంగా ఉండటం మంచిదన్నది అధికారుల మాట. ఈ మధ్య ప్రపంచవ్యాప్తంగా భూకంపాలు హడలెత్తిస్తున్నాయి. Thailand, Myanmar, Papua New Guinea, Japan, ఇండోనేషియాలను వరుసగా భూకంపాలు వణికించాయి. ఎప్పుడు ఎక్కడ ఏ ముప్పు సంభవిస్తుందో తెలియని పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో కొన్ని పరిశోధన సంస్థలు ముందుగానే హెచ్చరిస్తున్నాయి. రాబోయే ప్రళయం పైన సైంటిస్టులు చేస్తున్న హెచ్చరికలు భయంతో వణికేలా చేస్తున్నాయి. ఈసారి ఏకంగా క్వేక్ రాబోతుందని అంటున్నారు. ఆ మెగా క్వేక్తో జపాన్లో 3 లక్షల మంది మరణిస్తారని, 12 లక్షల మందికి పైగా నిలువ నీడ లేకుండా పోతారని చెబుతుంటే తాజాగా ఎపిక్ earthquake కీలక విషయం వెల్లడించింది. తెలంగాణలో భూకంపం వచ్చే ప్రమాదం ఉందని స్పష్టం చేసింది.
హిమాలయ, మయన్మార్, చైనా సరిహద్దులలో భూకంపాలు ఎక్కువగా వస్తుంటాయి. అయితే తాజాగా ఎపిక్ earthquake సంస్థ బాంబు పేల్చింది. త్వరలో తెలంగాణలో మళ్లీ భూకంపం రాబోతుందని హెచ్చరించింది. తమ పరిశోధన ప్రకారం తెలంగాణలోని రామగుండం సమీపంలో భూకంపం వచ్చే అవకాశం ఉందని అంచనా వేసింది. దీని ప్రభావం రాష్ట్రంలోని వరంగల్, హైదరాబాద్ వరకు ఉంటుందని తమ సర్వేలో తేలిందని వివరించింది. అటు ఏపీలోని అమరావతి వరకు ఈ భూకంప తీవ్రత ఉండవచ్చని అంచనా వేసింది. మహారాష్ట్ర వరకు దీని ప్రభావం ఉంటుంది.